హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే చాలా సింపుల్గా చేపల పులుసు ఎలా చేయాలో చెప్పాలనుకుంటున్నాను. మా విలేజ్ స్టైల్లో చేస్తున్నానండి. ఇది బ్యాచిలర్స్ అయినా ఎవరైనా చేసుకోవచ్చు అండి. వంట రాని వాళ్ళు కూడా హ్యాపీగా చేసేసుకోవచ్చు. ముందుగా అయితే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత 3 పావులు ఆయిల్ వేసాను. సో మీరు నాన్ వెజ్కి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. సో వేసిన తర్వాత కొంచెం కాగనివ్వండి. కాగిన తర్వాత కొంచెం జీలకర్ర వేసాను. జీలకర్ర కొంచెం వేగుతున్నప్పుడు ఒక ఆనియన్, పెద్ద సైజ్ ఆనియన్ చిన్నగా కట్ చేయండి, చాలా స్మాల్గా కట్ చేసేయండి. వేసిన తర్వాత అది కొంచెం గోల్డెన్ కలర్లోకి రావాలి. వచ్చిన తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి వేసుకోండి. వేసుకొని బాగా వేగనివ్వండి, పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో మీరు వేసుకోవాలనుకుంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేశాను, ఎందుకంటే కొంతమంది కరివేపాకు నచ్చదు. సో నేనైతే స్కిప్ చేశాను. మీరు మీకు ఇష్టమైతే వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. వేసుకొని కొంచెం సేపు అది మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత నానిన చింతపండుని పులుసు చేసి పెట్టుకోవాలండి. సో నేనైతే అప్పటికప్పుడే కలిపి పోసేస్తున్నాను. పోసిన తర్వాత అంటే కొంచెం పులుపు తక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా, నేనైతే ఒకసారి పోసేసాను. తర్వాత కొంచెం వాటర్ వేసుకున్నాను. అంటే నేను ఒక పావు లీటర్ అని వాటర్ తీసుకున్నాను. మీ ఇష్టం, కొంతమంది చిక్కగా చేసుకుంటారు, కొంతమంది పలుచగా చేసుకుంటారు కదా. సో నేనైతే కొంచెం చిక్కగానే చేశాను. ఈ చెంబుతో పోసాను అన్నట్టు. ఈ వాటర్ కొంచెం మరగనివ్వాలి, మూత పెట్టుకొని. కొంచెం మరుగుతూ ఉంటే మరగడం స్టార్ట్ అయింది కదా, కలుపుకొని ఇందులో రుచికి సరిపడ ఉప్పు, రుచికి సరిపడ కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే పులుపు ఉంటుంది కదా. సో అందుకే కొంచెం. ఈలోపు నేను ఇది మరిగేలోపు మసాలా రెడీ చేసుకున్నాను. అదేంటంటే ఒక 3 టేబుల్ స్పూన్ల ధనియాలు వేయించి పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, దానికి 1 టేబుల్ స్పూన్ మెంతులు, ఈ రెండు కలిపి, అలాగే అర టీ స్పూన్ మసాలా కలిపి మొత్తం 3 కలిపి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే మసాలా గురించి మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. సో నేను అది అడిగితే సపరేట్ రెసిపీ చేయమన్నా చేస్తానండి, మసాలా ఎలా చేసుకోవాలనేది. సో ఇవైతే వేయించి పౌడర్ వేసి ఒకే దగ్గర పెట్టుకున్నాను. ధనియాల పొడి సపరేట్గా పెట్టాను. సో ఇప్పుడైతే చారు అయితే మరుగుతుంది కదా, ఈ మరిగే చారులో ఈ మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఇదైతే ఇంకా కొంచెం మసలనివ్వాలి. మసులుతుంటే అప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్న ధనియాల పొడి ఉంది కదా, సో అది ఇది కలిపిన తర్వాత కొంచెం సేపు ఆగి ఆ ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. సో వేసుకొని బాగా మరగనివ్వాలండి. ఇది బాగా కలిపి మూత పెట్టి కొంచెం సేపు మరగనిచ్చాను. చారు అయితే మరగడం స్టార్ట్ అయింది కదా. సో ఇట్లా మరుగుతున్నప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని ఇందులో వేయాలండి. సో అవైతే ఒక్కొక్కటి సపరేట్గా వేస్తూ ఉన్నాను. ఈలోపు మీకు విషయం చెప్పాలి. మా ఛానల్లో అయితే చాలా రెసిపీస్ అయితే పెట్టాలనుకుంటున్నాను, చాలాసార్లు చెప్తానే ఉన్నాను. సో ఒకసారి మా ఛానల్ని చూడండి, మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడైతే నేను ఇంకో టిప్ చెప్పాలనుకుంటున్నాను. చాలామందికి ఫిష్ స్మెల్ అంటే పడదు కదా. సో తేగానే అది కడగాలన్నా క్లీన్ చేయాలన్నా కొంచెం ఇబ్బంది పడుతుంటారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే అది సాల్ట్తో కడగాలండి. ఒక నిమ్మకాయ కట్ చేసి అందులో పిండాలి. పిండితే స్మెల్ అనేది ఉండదు, నీచు వాసన అనేది తొందరగా పోతుంది, దాని మీద ఉండే బ్లడ్ కూడా తొందరగా క్లీన్ అయిపోతుంది. సో ఈజీగా మనం వాష్ చేసేసుకోవచ్చు. ఇంకా ఫిష్ కర్రీ అయితే దగ్గర పడుతూ ఉంది. నేను ఒక 1 మినిట్ ఆగి ఇలా రివర్స్ చేస్తున్నానండి. గుర్తుంచుకోండి, ఇది తొందరగా మగ్గిపోతాయి. ఒక 5 మినిట్స్లోనే కర్రీ కంప్లీట్ అయిపోతుంది ఫిష్ వేయగానే. సో మనం కొంచెం కూడా లేట్ చేయొద్దు. నేను ఇది ఫిష్ ఆ పులుసులో మునగాలని ఇలా అంటున్నాను. సో ఇలా అన్న తర్వాత నేను మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచాను. ఎప్పుడే కానీ చేపల పులుసుని డైరెక్ట్ మనం కలపొద్దు, కలిపితే మాత్రం అవన్నీ చెదిరిపోతాయి, ఇంకా తినడానికి ఏముండదు. <laughs> ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. చాలా సింపుల్గా ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకేంటి ఆలస్యం, ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేయండి. ఇంకా సర్వ్ చేసుకోవడమే. Thank you అండి. Thank you for watching.